Hi friends, welcome to Marks Vlogger. Friends, మనము డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఒక మంచి తక్కువ లెక్కలో మంచి మొబైల్ తీసుకోవాలంటే మనకు డైలీ యూసెస్కి కానీ అండ్ హెవీ యూసెస్కి కానీ తక్కువ బడ్జెట్లో మంచి మొబైల్ కావాలంటే మీ బడ్జెట్ పదమూడు వేలు లోపల ఉండింటే ఈ మొబైల్ అనేది Honor X seven B five G అనేది బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఎందుకంటే ఇది రీసెంట్లీగా ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే రిలీజ్ అయింది. మంచి ఫీచర్స్ ఉన్న మొబైల్ తక్కువ బడ్జెట్లో. ఎందుకంటే చూడండి, దీంట్లో మనకు ఇది already five G mobile and also fifty megapixel camera ఉంటుంది, ఆరు వేలు బ్యాటరీ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది and eight plus eight sixteen G B ROM ఉంటుంది and two hundred fifty six G B memory ఉంటుంది. I P S L C D six point eight inches display ఉంటుంది అండ్ డ్యూయల్ స్పీకర్ ఉంటుంది అండ్ అంతేకాకుండా thirty five watts charging and adapter కూడా ఉంటుంది. సో మీరు ఏ విధంగా చూసినా కానీ మన అమౌంట్ కువైట్లో ఫిఫ్టీ కేడీ అంటే ఇండియన్ ప్రైస్లో వచ్చేసి పదమూడు వేలు లేదా పదమూడు వేల ఐదు వందలు అవుతుంది. ఈ పదమూడు వేలలో ఈ మొబైల్ కొనుక్కోవచ్చు అంటే ఆరాంగా కొనుక్కోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఉన్న ఫీచర్స్, సైజ్, మొబైల్ సైజ్ కానీ ఫీచర్స్ కానీ వర్త్ఫుల్ మనీ అనమాట. ఇది నేను unboxing చేస్తున్నాను చూడండి, దీనిలో ఏమేమి కంటెంట్ ఉన్నాయి, ఇంకా ఫీచర్స్ ఏమేమి ఉన్నాయనేసి డీటెయిల్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్. దీని బ్రాండ్ నేమ్ వచ్చేసి Honor X seven B five G mobile. RAM వచ్చేసి eight G B plus eight G B, total sixteen G B RAM ఉంటుంది. Two fifty six G B memory ఉంటుంది. కలర్ వచ్చేసి క్రిస్టల్ సిల్వర్ కలర్ ఉంటుంది, అంటే ప్లాస్టిక్ బాడీతో ఉంటుంది. సో ఇప్పుడు మనము బాక్స్ unboxing చేసిన తర్వాత మొబైల్ ఏమేమి ఉంటాయో చూద్దాం చూడండి. ఇక్కడ వన్ ఇయర్ మనకు మనకు వారంటీ ఉంటుంది, బబ్తాన్ వారంటీ కువైట్లో అయితే. సో ఇప్పుడు unboxing చేసేటప్పుడు దీనిలో ఏమేమి ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇటు unboxing చేస్తానే మనకు ఫస్ట్ స్టార్టింగ్లోనే మొబైల్ ఉంటుంది. ఈ మొబైల్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం ఏమేమి ఉన్నాయి ఫీచర్స్ అనేసి. సో ఇంకా దీని తర్వాత చూస్తే మనకు మొబైల్ లోపలే సిమ్ కార్డ్ ఎజెక్షన్ పిన్ ఉంటుంది అండ్ యూజర్ మాన్యువల్ గైడ్ ఉంటుంది అండ్ ఇది బ్యాక్ కేస్ ఉంటుంది అనమాట. కొంచెం హార్డ్గానే ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ కేస్ మొబైల్ యొక్క. అండ్ ఇది ఛార్జర్ వచ్చేసి చూడండి, థర్టీ ఫైవ్ వాట్స్ ఛార్జర్ ఉంటుంది దీంట్లో. అండ్ కేబుల్ ఒకటి ఉంటుంది. ఈ కేబుల్ వచ్చేసి మనకు టైప్ యూఎస్బి టైప్ సి నుంచి టైప్ సి ఉంటుంది కనెక్షన్. ఇది టూ పాయింట్ ఓ మీద రన్ అవుతుంటుంది స్పీడ్ అనేది. సో మ్యాక్సిమం మనము దీనికి ఛార్జ్ చేయాలంటే వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. సో ఇప్పుడు ఇది unboxing వీడియో అనమాట. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనము దీని యొక్క బాక్స్ గురించి, ఫోన్ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం అనమాట. సో ఇప్పుడు ఈ మొబైల్ ఈ విధంగా ఉంటుంది అనమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ త్రిబుల్ కెమెరా సెటప్తో ఉంటుంది అండ్ ప్లాస్టిక్ బాడీ.
And crystal silver colour అనమాట ఇది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న కెమెరాస్లలో main camera
Main camera one hundred eight megapixel camera, secondary camera వచ్చేసి టూ మెగాపిక్సెల్ మ్యాక్రో కెమెరా, మూడో కెమెరా వచ్చేసి టూ మెగాపిక్సెల్ డెప్త్ కెమెరా ఉంటుందన్నమాట.
సిల్వర్ అంటారు. ఇక్కడ honor బ్రాండ్ నేమ్ చూడొచ్చు మీరు. దీని తర్వాత మనము ఇక్కడ సిమ్ వేసుకోవచ్చు అనమాట, డ్యూయల్ సిమ్ వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సైడ్ ఫింగర్ ప్రింట్ మోషన్ ఉంటుంది. అండ్ ఆల్సో ఇదే పవర్ బటన్గా కూడా పనిచేస్తుంది అనమాట. మనం ఫింగర్ లాగా వేసుకోవాలన్నా కానీ ఇక్కడి నుంచే వేసుకోవాలా. And volume buttons, up and down buttons ఉంటాయి. అండ్ స్పీకర్ వచ్చేసి ఇక్కడ డ్యూయల్ స్పీకర్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ ఒక స్పీకరు అండ్ ఇక్కడ డిస్ప్లే మీద ఇక్కడ ఒక స్పీకర్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది త్రీ టైప్ సి నుంచి ఛార్జింగ్ కేబుల్ వస్తుంది అనమాట. అండ్ ఇది ఒకటి మైక్ ఉంటుంది. అండ్ ఇక్కడ three point five mm jack headphones ఉంటుంది అనమాట. ఇక్కడ టూ హోల్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి నాయిస్ క్యాన్సిలేషన్స్కు వర్క్ అవుతాయి అనమాట. సో టోటల్గా ఇది బాక్సింగ్ unboxing వీడియో. ఇప్పుడు దీంట్లో ఉన్న ఫీచర్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది వచ్చేసి చూడండి, డిస్ప్లే ఈ విధంగా ఉంటుంది. కెమెరాస్ అన్నీ బాగా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటాయి, పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇది Honor Magic O S version eight point zero మీద రన్ అవుతుంటుంది. అండ్ దీంట్లో ఆండ్రాయిడ్ వర్షన్ ఫోర్టీన్ ఉంటుంది ఆల్రెడీ. అండ్ బిల్డ్ వర్షన్ వచ్చేసి eight point zero point one ఉంటుంది. బ్యాటరీ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుందన్నమాట. హోల్ డిస్ప్లే ఉంటుందన్నమాట. అండ్ డిస్ప్లే సైజ్ వచ్చేసి మనకు six point eight into ninety hertz వరకు రిఫ్రెష్ ఉంటుంది. టూ థౌజండ్ పర్సెంటేజ్ వరకు మనం వాల్యూమ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. దీని యొక్క వెయిట్ వచ్చేసి వన్ నైంటీ నైన్ గ్రామ్స్ ఉంటుంది అనమాట. అండ్ సెల్ఫీ కెమెరా వచ్చేసి మనకు ఎయిట్ మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది, సెల్ఫీ కెమెరా. అండ్ అంతేకాకుండా దీనికి ఎన్ఎఫ్సి సపోర్ట్ కూడా చేస్తుంటుంది, సపోర్ట్ చేస్తుంది అనమాట. బ్లూటూత్ వర్షన్ వచ్చేసి మనకు ఫైవ్ పాయింట్ వన్ మీద రన్ అవుతూ ఉంటుంది. ఇది కువైట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ కేడీ ఉంటుంది అనమాట. అండ్ ఇండియన్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఇప్పుడు మనము దీంట్లో వీడియో యొక్క క్వాలిటీ చెక్ చేద్దాము అండ్ వాయిస్ యొక్క సౌండ్ యొక్క క్వాలిటీ చెక్ చేద్దాము. ఇవన్నీ కంపెనీ నుంచి వచ్చినట్టు రింగ్ టోన్స్ చాలా వరకు ఉంటాయి మనకు. కావాలంటే మనకు కావాల్సినన్ని రింగ్ టోన్స్ ఉన్నాయి దీనికి, నోటిఫికేషన్స్కి కానీ కాలింగ్స్కి కానీ అంతా. ఇప్పుడు మనము డిస్ప్లే కూడా చూడండి, యాప్స్ కూడా మనము ఓపెన్ చేస్తా ఉంటే ఎంత ఫాస్ట్గా రన్ అవుతూ ఉంటాయో యాప్స్ కూడా లేట్ కావన్నమాట.
ఎందుకంటే ర్యామ్ వచ్చేసి sixteen point eight plus eight sixteen G B RAM ఉంటుంది కాబట్టి దీంట్లో అన్ని రకాల యాప్స్ మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనము దీని యొక్క సౌండ్ వీడియో క్వాలిటీ చెక్ చేద్దాము ఏ విధంగా ఉంటుంది అనేసి. అండి డిస్ప్లే కూడా మంచిగా ఉంటుందన్నమాట. మనం సౌండ్ పెంచు టూ హండ్రెడ్ పర్సెంట్ వరకు సౌండ్ పెంచుకోవచ్చు. లైటింగ్ కూడా బ్రైట్నెస్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇది ఫుల్ లెంత్ డిస్ప్లే అనమాట. చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. మనం పెట్టిన ఈ ప్రైస్ రేంజ్కి మనం పదమూడు వేల ఐదు వందలకి మంచిగానే పర్ఫార్మెన్స్ చేస్తుంటుంది అనమాట. డిస్ప్లే కానీ అంతా సౌండ్స్ కానీ ఎడ్జెస్ కానీ మనం ఎటు పక్క నుంచి చూసినా కానీ మనకు వీడియో క్లియర్గా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. సో నాకు తెలిసి ఇప్పుడు మనము ఈ ప్రైస్ రేంజ్లో ఈ మొబైల్ తీసుకోవచ్చు అంటే మనం పెట్టిన పదమూడు వేలకి హ్యాపీగా తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఎందుకంటే దీంట్లో సిక్స్ థౌజండ్ బ్యాటరీ ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది audio
You should be hearing this out of only the right side.
ఇక్కడ నుంచి స్పీకర్స్ వస్తుంది,
You should be hearing this from both sides.
ఇక్కడ టూ స్పీకర్స్ నుంచి సౌండ్ వస్తుంది అనమాట.
Left.
Thank you for watching my video friends. Have a good day. Bye. Thank you.